Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. మెంతాకు లైట్గా చేదుగా ఉంటుందని చాలామంది అయితే ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. టొమాటో కూర చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదు. మా అబ్బాయికి అస్సలు ఇష్టం ఉండలేదు, అయితే కూర్చొని తింటా ఉండారు చూసినారా. ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను ఇక్కడ కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. చాలా సన్నగా, ఎంత సన్నగా తరిగేకైతే అంత సన్నగా తరుక్కోండి. ఒక 3 ఉల్లిపాయలు అయితే వేసుకొని కాస్త ఇలా ఫ్రై చేసుకుందాము. ఇది కాస్త ఫ్రై అయిన తక్షణము 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకుందాము. దాన్ని కూడా కొంచెం ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు 1 ఇంచి అల్లము, 10 తెల్లుల్లిపాయలు అయితే కాస్త దంచి తీసుకుందాము. దంచి ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఓనర్లు వచ్చేస్తారని కింద బట్ట వేసుకొని దానిపై రోల్ పెట్టి దంచుకుంటా ఉండాను. ఆ రాయి కింద బట్ట పెట్టి దంచినామంటే సౌండ్ వచ్చేలా. సో అల్లం వెల్లుల్లి పేస్టు దీంతో వేసి కాస్త బాగా ఇలా ఫ్రై అయిన తక్షణము నేను ఇక్కడ 3 ఇంకా 4 టమాటా పండ్లు సన్నగా కట్ చేసి దాంతో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. దీంతో మనము రాళ్ళు ఉప్పు అయితే 1 స్పూన్ అయితే వేస్తాను. నేను ఫస్టే ఉప్పు వేసేస్తే బిన్న టమాటో ఉల్లిపాయలంతా మగ్గిపోతుంది. కొంచెం ఇలా బాగా మిక్స్ చేసేసి దాన్ని మూత అయితే పెట్టేస్తాము. మధ్య మధ్యలో మూత తీసి అలా బాగా ఇలా మిక్స్ చేసుకున్నామంటే అడుగు పట్టకుండా బాగా టమాటో ఆనియన్ అంతా బాగా మెత్తపడిపోతుంది చూడండి. ఇప్పుడు నేను దీంతో 2 కట్లు మెంతాకైతే వేసుకుంటా ఉండా. మీడియం సైజు, చాలా పెద్దవి కాదు, చాలా చిన్నవి కాదు. ఒక మీడియం సైజు మెంతాకైతే 2 కట్లు సన్నగా కట్ చేసి అయితే వేసుకొని బాగా ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంతో నేను కారం 2 స్పూన్లు అయితే వేసుకుంటా ఉండా. కొంచెం తగ్గించుకోండి, మీకు మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటాము. అర స్పూన్ పసుపు అయితే వేసుకుంటా ఉండాను. దాన్ని ఇలా బాగా మిక్స్ చేసేస్తూ ఉండాను. ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేస్తాము. నేను ఇక్కడ ఒక చిన్న నింపండు సైజ్ అంతా నేను చింతపండు అయితే తీసుకో ఉండాను. దాని గుజ్జు తీసి దీంతో వేసుకుందాము. ఇది కాస్త సెంటర్ సెంటర్లో మిక్స్ చేసుకొని ఆ గొజ్జు అయితే దీంతో వేసుకుంటా ఉండా. చింతపండు కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసేసి పోస్తూ ఉండాను. మూత పెట్టేస్తాం. మనకి దీంతోనే వాటర్ బాగా వదులుతుంది. మనకి ఇంకా వాటర్ గిటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. 5 నిమిషాలు మూత పెట్టి మిక్స్ చేసి తీసుకున్నామంటే సూపర్గా మనకి మెంతాకు టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు తాలింపుకి అయితే రెడీ చేసుకుంటాము. ఒక కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, కాలు స్పూన్ ఆవాలు, కాలు స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర, ఒక అర స్పూన్ అంతా మినపప్పు వేసేసి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకొని మనము గిన్నెలో వేసుకోండే టమాటా కూరలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీని జతలో అట్లే కోడిగుడ్లు Punugulu అయితే వేసుకుందాము. నేను దీనికి 3 కోడిగుడ్లు, హాఫ్ స్పూన్ సాల్టు, కాలు స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. మనకి బురుగు బయట రావాల, బాగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అంత బాగా బుడ్డు బుడ్డుగా వస్తుందన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను దీంతో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసుకుంటా ఉండే, ఒకే ఒక ఉల్లిపాయ, కాస్త కొత్తిమీర, నీకు మూడు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరుక్కో ఉండేది, దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాము. మేము మా ఊర్లో అయితే కోడిగుడ్లు గుంతకజాయలు అంటాం అనమాట దీన్ని. బాగుంటుంది, ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకుందాము.
మనం ఇలా మిక్స్ చేసేసుకుంటే బాగా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు గుంతకాజల పెనంలో కాస్త ఆయిల్ వేసేసి దాంతో ఒక్కొక్కటే అయితే పోసుకుంటాము. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా, ఇది చాలా బిన్నే మాడిపోతుంది. కాస్త ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేస్తాము ఒక 2 నిమిషాలు. చూడండి, నేను 2 నిమిషాలు కూడా ఇలా అప్పుడే సెంటర్లో ఉండేదంతా ఇట్లా నల్లగా అయిపోతుంది. సెంటర్లో మనకు ఫాస్ట్గా వస్తుంది కదా మంట, ఎంత స్లోలో పెడితే కూడా అప్పుడు బాగా బుడ్డు బుడ్డుగా ఉంటుంది. బాగా ఇట్లా తిప్పేసేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ వదిలినామంటే చాలు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసేదానికైతే బుడ్డు బుడ్డుగా ఉంటుంది. ఇది మనం ఎత్తుకునే కొందరికి కొంచెం బుడ్డుగా వచ్చిన తర్వాత ఇంకొంచెం సన్నగా అయిపోతుంది అన్నమాట. ఇట్లా చూసేదానికి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. మూడే మూడు కోడిగుడ్లు వేసుకుంది, ఎన్ని వచ్చింది చూడండి. సో ఆరాంగా నలుగురు మనిషికి రెండు రెండు అయితే పెట్టుకొని తినచ్చు ఇంటిల్లిపాదికి. అందుకని ఎక్కువ నేను ఇంట్లో ఇలా చేస్తూ ఉంటాను, టేస్ట్ కూడా బాగుంటుంది. మెంతాకంటే మా అబ్బాయి ఇష్టం లేదు అసలు, పప్పులో అట్లా అట్లంతా చాలా తక్కువ తింటాడు. ఇట్లా చేస్తే కొంచెం తింటాడు. ఆ మెంతాకు జతలో ఈ ఎగ్ చేసిండాను కాబట్టి మాకు అట్లా ఇట్లా చేసుకున్నా అట్లీస్ట్ తింటా ఉంటాడు. అందుకనేసి ఎగ్ అయితే చేసినాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేయండి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే. Thank you for watching.